News paper updates. త్వరలో 8,000 విఆర్ఓ పోస్టుల భర్తీ, రాత పరీక్ష ద్వారా ఎంపిక చేయనున్న సర్కార్. సంక్రాంతిలోగా రెవెన్యూ వ్యవస్థ పునరుద్ధరణ. ఇక్కడ చూస్తే ప్రస్తుత రాష్ట్రంలో 3,000 మంది విఆర్ఓలు ఉండగా మరో 8,000 మందిని ఇక్కడ చూస్తే రాత పరీక్ష ద్వారా నియమిస్తారని తెలుస్తోంది. 10,909 రెవెన్యూ గ్రామాలకు విఆర్ఓలను నియమిస్తారని సమాచారం. ఇక్కడ మళ్ళీ రాత పరీక్ష అయితే విఆర్ఓ ఎగ్జామ్కి నిర్వహిస్తారని ఈ పేపర్ అప్డేట్లో అయితే ఉంది. వీడియోని చూసే వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి టెట్ గురించి. జనవరి 2 నుంచి TET, Telangana TET exam schedule అయితే విడుదలయ్యింది. జనవరి 2 నుంచి 20 వరకు టెట్ పరీక్షలు జరగనున్నాయి. ఉపాధ్యాయ ఉద్యోగాల భర్తీలో టెట్ మార్కులను పరిగణలోనికి తీసుకుంటారు. కాగా ప్రతి ఏడాది టెట్ నిర్వహిస్తామని ఇదివరకే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే ఈ జనవరి 2 నుంచి మనకు ఆన్లైన్లో ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి ఆన్లైన్ ఎగ్జామ్స్ జనవరి 2 నుంచి 20 వరకు అయితే జరుగుతాయి. నెక్స్ట్ చూస్తే ఇక్కడ ఆర్టీసీలో కొత్తగా 3,039 జాబ్స్ భర్తీ అని ఇవ్వడం జరిగింది హెడ్లైన్. ఆర్టీసీలో కొత్తగా 3,039 ఉద్యోగాలను టీజీపీఎస్సీ ద్వారా భర్తీ చేస్తామని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. నెక్స్ట్ ఇక్కడ హెడ్డింగ్ ముఖ్యాంశాలు ఏమున్నాయంటే టీజీపీఎస్సీ ద్వారా నియామకాలు, ఇంకా వేములవాడ, ధర్మపురి, కొండగట్టు లింక్ రోడ్ల గురించి ఈ అసెంబ్లీలో చర్చించడం జరిగింది. ఇక్కడ ఇది కూడా current affairs update. ఇది చూస్తే జేపీసీకి జమిలి ఓటింగ్ ద్వారా బిల్లును సభలో ప్రవేశపెట్టిన కేంద్రం, తీవ్రంగా వ్యతిరేకించిన ప్రతిపక్షాలు, బిల్లు తేవడం నియంతృత్వమని విమర్శ. రాష్ట్ర అధికారాలపై పెత్తనం కాదన్న ప్రభుత్వం, ప్రధాని జేపీసీకి పంపమన్నారు అమిత్ షా. అయితే ఇక్కడ దేని గురించి జమిలి అని అంటే భారత ప్రజాస్వామ్య ఘట్టంలో మరో కొత్త అధ్యాయానికి తెరలేచింది. దేశవ్యాప్తంగా లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయి కదా, ఏకకాలంలో నిర్వహించేందుకు అనువుగా 129వ రాజ్యాంగ సవరణ బిల్లును కేంద్ర ప్రభుత్వం మంగళవారం లోక్సభలో ప్రవేశపెట్టింది. ఓటింగ్ ప్రక్రియ ద్వారా కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ ఈ బిల్లును సభ ముందు తీసుకొచ్చారు. 90 నిమిషాల చర్చ అనంతరం ఓటింగ్ జరగగా బిల్లు ప్రవేశపెట్టడానికి అనుగుణంగా 269 మంది, వ్యతిరేకంగా ఎంతమంది అంటే 198 మంది ఓటు వేశారు.
నెక్స్ట్ చూస్తే ప్రఖ్యాత తబలా విద్వాంసుడు ఉస్తాద్ జాకిర్ హుస్సేన్ అల్లా రక్కా ఖురేషి డిసెంబర్ 16న అమెరికాలో కన్నుమూశారు. ప్రముఖ తబలా విద్వాంసుడు ఉస్తాద్ అల్లా రఖా కుమారుడే జాకిర్ హుస్సేన్. ఈయన 1951 మార్చ్ 9న ముంబైలో జన్మించారు. జాకిర్ తన కెరీర్లో ఏకంగా 4 గ్రామీ అవార్డులను పొందారు. ఇంకా పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ పురస్కారాలను కూడా అందుకున్నారు. ఈ పద్మవిభూషణ్ అయితే 2023లో వచ్చింది. నెక్స్ట్ భారతదేశంలో ఏటా డిసెంబర్ 16న విజయ్ దివాస్ని అయితే నిర్వహిస్తారు. నెక్స్ట్ పద్మశ్రీ పురస్కార గ్రహీత, కర్ణాటక వృక్షమాతగా పేరొందిన తులసి గౌడ డిసెంబర్ 16న కన్నుమూశారు. అయితే ఆయన గురించి చూస్తే ఆమె పశ్చిమ కనుమలు, కార్వార, అంకోలా చుట్టుపక్కల అడవుల్లో 35,000కు పైగా మొక్కలు నాటారు. ఆయా ప్రాంతాల్లో 10 లక్షల మొక్కలు నాటించిన ఘనత దక్కించుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి జూనియర్ మహిళల ఆసియా కప్ హాకీ టోర్నీలో డిఫెండింగ్ ఛాంపియన్ భారత్ విజేతగా నిలిచింది. ఇది గుర్తుపెట్టుకోవాలి. జూనియర్ మహిళల ఆసియా కప్ ఇది ఎప్పుడు జరిగింది అంటే 2024 డిసెంబర్ 15న మస్కట్లో జరిగిన ఫైనల్లో చైనాను ఓడించింది. ఈ గెలిచింది ఎవరు అంటే India. Thank you for watching this video and subscribe my YouTube.